హాయ్ ఎవ్రీవన్, నేనైతే ఇప్పుడు మీకు డోనట్స్ ఎలా ప్రిపేర్ చేయాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిస్తానండి. సింపుల్గా ఇంట్లోనే డోనట్స్ చేసేసుకోవచ్చు. ఈ 3 ఐటమ్స్ ఉంటే చాలండి. ఒకటి పాలు, రెండోది ఈస్ట్, ఒకటి మైదా, ఇంకంతే అండి. గోధుమ పిండితో కూడా మనం డోనట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ మైదాతో వచ్చినంత ఇదిగా గోధుమ పిండితో రాదండి. ఇది మనం సింపుల్గా బేకరీ స్టైల్లో చేసినట్టుగా ఎంతో టేస్టీ అయిన డోనట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ పాలు బాగా మరిగించి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ దాకా ఈస్ట్ తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ షుగర్ తీసుకోవాలి. మీరు 1 టేబుల్ స్పూన్ అయినా తీసుకోవచ్చు, లేదంటే 3 are 4 tablespoons తీసుకోవచ్చండి. నేనైతే ఆల్మోస్ట్ 5 టేబుల్ స్పూన్ షుగర్ తీసుకున్నాను, ఎందుకంటే లోపల డోనట్ అనేది కొంచెం స్వీట్గా ఉండాలి కాబట్టి. ఇలా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. మనకి ఈస్ట్ అనేది చూడండి ఎంత బాగా పొంగిపోయిందో. ఇందులోకి 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను నేను, ఇంకేం కూడా తీసుకోలేదు. 2 ఎగ్స్ తీసుకొని బాగా బీట్ చేయాలండి. అసలు ఎగ్ ఎంత బీట్ చేస్తామో అంత ఫ్లఫీగా వస్తుంది మనకి డోనట్ అనేది కూడా. నేనైతే అమూల్ చీజ్ బటర్ తీసుకున్నానండి, అది కూడా సాల్ట్ లెస్ అండి. ఇలా బటర్ అయితే నాకు 3 క్యూబ్స్ పడ్డాయి. క్యూబ్స్ లెక్కనైతే 3 క్యూబ్స్ పడ్డాయండి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకోవాలి. తీసుకొని మొత్తం బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసుకొని మళ్ళీ బాగా బీట్ చేయాలి. ఇలా బీట్ చేసేసిన తర్వాత మనం ఎంతసేపు బీట్ చేస్తామో దాన్ని బట్టి మనకి డోనట్ అనేది కూడా ఫ్లఫీగా వస్తుందండి. ఇలా బీట్ చేసుకున్న దాంట్లో మనం మైదా కూడా వేసి, మైదా అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి. నాకైతే అర కేజీ మైదా దాకా పడింది, హాఫ్ కేజీ అయితే పడిందండి. ఇలా మనం మొత్తం పిండి కలిపేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక చూడండి, ఇలా కొంచెం లూజ్ ఉన్నప్పుడు ఇందులోనే మనం ఇంకొంచెం బటర్ అయితే అప్లై చేసుకొని బాగా మళ్ళీ కలిపేసుకోవాలండి. కలిపి మూత పెట్టేసుకోవాలి. మన చేతికి బాగా అతుక్కుంటుంది. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ వదిలేస్తే బాగా ఫ్లఫీగా ఇలా పొంగుతుందండి. ఇలా పొంగిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం మ్యాట్ మీద వేసుకొని పిండి అనేది చక్కగా కలిపేసుకోవాలండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ దాకా కొంచెం కొత్త కొత్త నోటిఫికేషన్స్ అనేటివి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు పిండి నేను ఏ విధంగా అయితే కలుపుతున్నానో సేమ్ అదే విధంగా మీరు కలపాలి. అలా కలుపుకుంటూ చేయాలండి. మీకు కొంచెం చేతికి అతుక్కున్నట్టు ఉంటే బటర్ కానీ ఏదైనా ఆయిల్ కానీ అప్లై చేసుకొని చేసుకుంటే చాలండి. ఎంత ఫ్లఫీగా వస్తాయో డోనట్స్ అయితే అస్సలు మీరు ఊహించరండి. మనము బేకరీలో కొన్నట్టుగానే ఎంతో ఫ్లఫీగా ఉంటాయి డోనట్స్ అయితే. మాకైతే చాలా బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నానండి. ఇలా మనం పిన్ అనేది బాగా రోల్ చేసేసుకొని ఒకసారి ఇలా ట్యాప్ చేసేసుకోవాలి. ఇలా మొత్తము ట్యాప్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ట్యాప్ చేసేసుకొని దీంట్లో మళ్ళీ నేను హోల్ ఎలా పెట్టానో కూడా చూపిస్తానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేనైతే ప్రతి ఒక్క వీడియో మీకు చేరేదాలని పెడుతున్నాను. మీ వరకు చేరుతుందో లేదో నాకైతే తెలీదు. ఇలా ఒక మూత తీసుకొని, బాటిల్ మూత కానీ ఏదైనా మీ కాడ ఉంటే ఆ మూతతో ఇలా హోల్ అనేది పెట్టేసుకోవాలి. అన్నిటికీ హోల్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ దాని మీద క్లాత్ వేసి పక్కన పెట్టేసుకోండి. 5 మినిట్స్ క్లాత్ వేయడం వల్ల ఇంకొంచెం ఫ్లఫీగా పొంగుతుంది. పొంగిన తర్వాత దాన్ని తీసి మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. అంతే, ఎంతో స్పాంజీ లాగా ఉండే డోనట్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇలా ఉబ్బికున్నాక చూడండి, ఇలా మనం కొంచెం హోల్ పెట్టిన తర్వాతనే కొంచెం ఫ్లఫీగా వచ్చేసాయి ఆల్మోస్ట్. ఇలా మొత్తం ఇంకా పఫీగా అయితే వచ్చాయి చూడండి. హోల్ కూడా క్లోజ్ అయిపోయింది, అంత బాగా వచ్చాయి. మనం ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని అందులో ఏవైతే ఫ్లఫీగా వచ్చాయో ఆ డోనట్స్ వేసేసుకొని మొత్తం బాగా గోల్డ్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్నాక మనకి డోనట్స్ అనేటివి కుక్ అయిపోతాయండి. ఎంత టేస్టీగా అయితే ఉన్నాయో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏం లేదండి, సింపుల్ ఇంగ్రీడియంట్సే కదా, అంత మించి ఇంకేమన్నా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉంటే అనుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఎంతో క్రిస్పీగా డోనట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి నేను చాక్లెట్ సిరప్ అయితే చేసుకున్నాను. అది కూడా మామూలుగా ఏదైనా చాక్లెట్ పౌడర్ కానీ లేదంటే డైరీ మిల్క్ కానీ ఇట్లాంటివి తెచ్చుకొని చాక్లెట్ చేసుకునేసి ఇలా మన డోనట్కి అప్లై చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇవి ఆరిన తర్వాత చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇలా మొత్తం డోనట్స్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నానండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఈ సమ్మర్లో ఏదో ఒక స్నాక్ అనేది కంపల్సరీ ప్రిపేర్ చేస్తూనే ఉండాలి కదా. నేనైతే డోనట్స్ అనేది ప్రిపేర్ చేశానండి. Thank you for watching.